జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. ఈ నెల పన్నెండున తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నేతలతో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు భేటీ కానున్నారు. మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. సిట్టింగ్ సీట్ను ఎలాగైనా గెలవాలి అన్న పట్టుదలతో ఉన్న గులాబీ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఇన్ఛార్జ్లను నియమించనుంది. జూబ్లీహిల్స్ బైపోల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కేసీఆర్. గత ఏడాది ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ సీటు కోల్పోయిన బీఆర్ఎస్ ఈసారి ఆ పొరపాటు దొర్లకుండా జాగ్రత్త పడుతోంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీ ఓటర్లు కీలకంగా ఉండడంతో రేపు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ మైనార్టీ నేతల మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. ఈ నెల పన్నెండున తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నేతలతో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు భేటీ కానున్నారు. మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. సిట్టింగ్ సీట్ను ఎలాగైనా గెలవాలి అన్న పట్టుదలతో ఉన్న గులాబీ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఇన్ఛార్జ్లను నియమించనుంది. జూబ్లీహిల్స్ బైపోల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కేసీఆర్. గత ఏడాది ఉప ఎన్నికలో కంటోన్మెంట్ సీటు కోల్పోయిన బీఆర్ఎస్ ఈసారి ఆ పొరపాటు దొర్లకుండా జాగ్రత్త పడుతోంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీ ఓటర్లు కీలకంగా ఉండడంతో రేపు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ మైనార్టీ నేతల మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. ఈ నెల పన్నెండున తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నేతలతో మాజీ మంత్రులు భేటీ కానున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ఈ భేటీకి సంబంధించిన ప్రధానమైన అంశాలు.
రేపు తెలంగాణ భవన్ వేదికగా జూబ్లీహిల్స్ బైపోల్కు సంబంధించిన దానిపైన కూడా బీఆర్ఎస్ అలర్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. తెలంగాణ భవన్లో కూడా రేపు మైనార్టీలకు సంబంధించిన మీటింగ్ జరగబోతుంది. రాష్ట్రంలో ఉన్న మైనార్టీలందరూ కూడా ఈ సమావేశాలు కూడా పాల్గొనబోతున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా ఆ తెలంగాణ భవన్లో ఈ సమావేశం ఉంటుంది. సమావేశంలో మాజీ హోంమంత్రి మహమూద్ అలీ ఆధ్వర్యంలో కూడా సమావేశం జరగబోతుంది. రాష్ట్రంలో ఉన్న మైనార్టీలందరినీ కూడా ఆ జూబ్లీహిల్స్ బైపోల్కి కూడా ఆ ప్రచారం చేయడానికి కూడా బీఆర్ఎస్ ఉపయోగించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే రేపు సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో మాత్రం కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు కూడా పాల్గొనబోతున్నారు. పాల్గొన్న తర్వాత మాత్రం జూబ్లీహిల్స్కు సంబంధించి కూడా ఆ బైపోల్కు ఇప్పటివరకు బీఆర్ఎస్ సిద్ధమవుతున్నట్టు కూడా ఆ సంకేతాలు అందుతున్నాయి. శనివారం రోజు కూడా తెలంగాణ ఆ భవన్ వేదిక కూడా మరోసారి సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో ఆ జూబ్లీహిల్స్లో కూడా ఇన్ఛార్జీలు ఎవరు ఉండబోతున్నారో ఆ ఇన్ఛార్జీలు ఆ ప్రతినిత్యం కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గాల్లో గతంలో బీఆర్ఎస్ ఏ విధంగా అభివృద్ధి చేసింది, మాగంటి గోపినాథ్ అందరికీ అందుబాటులో ఉంటూ కూడా ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా అందించారనే దానిపైన కూడా ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఆ ఇన్ఛార్జీలందరూ కూడా పనిచేసే విధంగా కూడా ఒక దిశానిర్దేశం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. జూబ్లీహిల్స్లో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గెలవాలి అనే దానిపైన కూడా ఆ బీఆర్ఎస్ ఇప్పటివరకు సిద్ధమవుతుంది. గతంలో ఏదైతే ఉప ఎన్నికకు సంబంధించిన మాత్రం ఉప ఎన్నిక జరిగిన నేపథ్యంలో మాత్రం అక్కడ కూడా ఆ అభ్యర్థి విషయంలో మాత్రం కొంతవరకు ఇబ్బంది తలెత్తింది అనే దానిపైన కూడా ఇప్పటివరకే ఆ బీఆర్ఎస్ కూడా ఒక చర్చించుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికి సంబంధించిన కొంతవరకు కూడా ఆ గతంలో కంటోన్మెంట్లో ఉప ఎన్నిక వస్తే ఉప ఎన్నిక వచ్చిన సందర్భంలో మాత్రం అక్కడ ఆ ఎవరైతే అభ్యర్థి మృతి చెందారో చెందిన వారి కుటుంబంలోనే మరో అభ్యర్థిని కూడా ఇవ్వడం, ఆ ఇవ్వడం ద్వారా మాత్రం పార్టీకి కొంతవరకు కూడా ఆ అనుకున్న స్థాయిలో మాత్రం ఓట్లు వేయలేదనే దానిపై కూడా బీఆర్ఎస్ ఇప్పటివరకు సమాలోచనలు కూడా చేస్తుంది. ఇదే సమయంలో మాత్రం అభ్యర్థి ఎవరు ఉండబోతున్నారనే దానిపై కూడా బీఆర్ఎస్లో ఒక ఆసక్తికర చర్చ అయితే జరుగుతుంది. ఇప్పటివరకే ఆ ఇంటర్నల్గా ఒక సర్వేలు కూడా చేపిస్తున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా ఆ జూబ్లీహిల్స్లో ఎవరిని నిల్చోబెడితే కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు పట్టం కడతారా లేదనే దానిపై కూడా ఆ సర్వే చేపించింది. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా ఇప్పటివరకే సర్వే చేపించింది. సర్వే చేపించిన ఆ సమయంలో దా చాలా వరకు కూడా ఓట్లు డిఫరెన్స్ వస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఆ నేతలు అయితే చెప్తున్నారు. జూబ్లీహిల్స్లో ఎట్టి పరిస్థితుల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఆ ప్రజలు పట్టం కట్టే విధంగా కూడా అడుగులు వేస్తారు, ప్రజలు అదే విధంగా ఆలోచన కూడా చేస్తున్నారు అనే దానిపై కూడా బీఆర్ఎస్ నేతలందరూ ఇప్పటికైతే ఆ చెప్తున్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభ్యర్థిగా ఎవరు ఉండబోతున్నారు అనే దానిపైన కూడా ఎన్నికలకు సంబంధించిన ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం ఫైనల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ అంతకంటే ముందే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నియోజకవర్గం పైన కూడా బీఆర్ఎస్ ఇప్పటివరకు ఫోకస్ పెట్టింది. బీఆర్ఎస్ ఆ ఫోకస్ పెట్టిన ఆ ప్లేసెస్ ఎక్కడ అంటే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇన్ఛార్జీలను మొదటగా ఆ నియమించాలి. నియమించిన తర్వాత మాత్రం ఇన్ఛార్జీలందరూ కూడా అక్కడ ఆ ఏ విధంగా పని చేయాలి అనే దానిపైన కూడా దిశానిర్దేశం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపటి నుంచి జూబ్లీహిల్స్ ఆ నియోజకవర్గానికి సంబంధించి కూడా వరుసగా సమావేశాలు ఉండే అవకాశం ఉంది. మొదటగా ఆ మైనార్టీకి సంబంధించిన మైనార్టీ నేతలతో సమావేశమైన తర్వాత మాత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువ కూడా మైనార్టీలు ఉన్నారు కాబట్టి అక్కడ ప్రచారం చేసే దిశగా కూడా వాళ్ళందరూ కూడా అడుగులు వేయాలనే దానిపైన కూడా సూచనలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్ఛార్జీలను నియమించిన తర్వాత మాత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్లు ఎంతమంది ఉన్నారు, గతంలో ఆ బీఆర్ఎస్ పార్టీకి ఎంతమంది ఓట్లు వేశారు, వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి, ఇలాంటి అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఇన్ఛార్జీలు అందరూ కూడా ఆ కలిసికట్టుగా కూడా పనిచేయాలని చెప్పేసి కూడా సూచనలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ సీటును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆలోచన కూడా చేస్తుంది. ఎందుకంటే వచ్చే రోజుల్లో హైదరాబాద్లో జీహెచ్ఎంసీ ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మాత్రం ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఇట్లా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కూడా గెలుచుకుంటే హైదరాబాద్ నగరంలో కూడా కాంగ్రెస్ కూడా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా స్ట్రాంగ్ అవ్వకుండా కూడా ముందుగానే ఆ బీఆర్ఎస్ అలర్ట్ అవుతుంది. బీఆర్ఎస్కు సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఆ ప్రచారంలో పాల్గొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందుకే బీఆర్ఎస్ సంబంధించిన ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేసిన తర్వాత మాత్రం వాళ్ళు డివిజన్ల వారీగా కూడా అక్కడ ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తుంటూ ఉంటారు. కాబట్టి అభ్యర్థి విషయాన్ని కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫైనల్ చేసిన తర్వాత మాత్రం అభ్యర్థిని కూడా ప్రకటిస్తారు. కాబట్టి అప్పటి వరకు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు, దాంతోపాటుగా మాగంటి గోపినాథ్ నియోజకవర్గానికి ఆ బీఆర్ఎస్ నుంచి ఎన్ని కోట్ల నిధులు కూడా తీసుకొచ్చారు, ప్రభుత్వంలో ఉండగా అక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారనే దానిపై కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఆ పార్టీ అయితే ఇప్పటివరకే భావిస్తుంది. రేపటి నుంచి బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఆ ఏదైతే బైపోల్కు సంబంధించిన దానిపైన కూడా ఫోకస్ అయితే ఆ చేయబోతుంది. మొదటగా ఆ మైనార్టీలతో సమావేశం, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో ఆ సమావేశం జరగబోతుంది. ఇన్ఛార్జీలు ఇదే విధంగా ఒక్కొక్క ఆ ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంటూ కూడా పక్కగా బీఆర్ఎస్ పార్టీ ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిచే విధంగా కూడా అడుగులు వేసే ఆ ప్రయత్న ప్రయత్నాలు అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. శీలా,
ప్రవీణ్, గోపీనాథ్ ప్లేస్ ని రీప్లేస్ చేసే వ్యక్తి ఎవరు అని పార్టీ భావిస్తోంది అండ్ ఎన్నికలకు సంబంధించి ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్లే అవకాశాలున్నాయి?
మాగంటి గోపినాథ్ ప్లేస్ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇస్తారా లేదంటే టికెట్ ఎవరికి ఇస్తారనే దానిపైన కూడా ఇంకా ఆ స్పష్టత అయితే లేదు. కానీ మాగంటి గోపినాథ్ చనిపోయిన తర్వాత ఆ నియోజకవర్గంలో మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఇప్పటివరకు ఆ లోకల్గా తిరుగుతున్నారు. వాళ్ళ తమ్ముడు ఇప్పటివరకే కూడా ఆ పార్టీ మాత్రం మాకే టికెట్ ఇస్తుందని ఒక ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తారు. కానీ టికెట్ ఎవరికి ఇస్తారనే దానిపైన కూడా పార్టీ అయితే ఆ ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే ఆ చెప్తున్నారు. ఏదైతే ఎన్నికలకు సంబంధించిన బైపోలకు సంబంధించిన షెడ్యూల్ వచ్చిన తర్వాత మాత్రమే పార్టీ అభ్యర్థిని కూడా ఖరారు చేస్తుంది. అభ్యర్థిని ఖరారు చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ ముఖ్య నేతలందరూ కూడా ఎన్నికల ప్రచారంలో ఉంటారు అనే దానిపైన కూడా ఒక ఆ సమాచారం అయితే ఇస్తున్నారు. కానీ వరుసగా ఆ బైపోలకు సంబంధించిన దానిపైన ఉన్నే ఇప్పటికీ నుంచే బీఆర్ఎస్ పార్టీ అయితే ఆ సిద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. దాదాపు ఎన్నికలకు సంబంధించి కూడా ఇంకా ఐదు నెలల లోపే ఎన్నికలు కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా రెండు నెలల తర్వాత ఎన్నికలకు సంబంధించిన ఆ షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందులో భాగంగానే ఇప్పటి నుంచే ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పైన కూడా బీఆర్ఎస్ అయితే ఆ ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్కు సంబంధించి హైదరాబాద్ ఒక కంచుకోటగా ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఆ ఓటింగ్ వచ్చినా కూడా హైదరాబాదు నగరం చుట్టూ అంటే జిహెచ్ఎంసీ ఆ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక కంచుకోటగా ఉంది కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ చేజారించుకోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆ సీట్ని కూడా కైవసం చేసుకోవాలని చెప్పేసి కూడా పార్టీ అయితే భావిస్తుంది. కాబట్టి అందులో భాగంగానే ఒక్కొక్క ఆ అంశంపైన బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిన అంశాలు, దాంతోపాటుగా ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు సీనియర్ నేతలతో సమావేశం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ ఇన్ఛార్జీలతో ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరితో ఒక సమావేశం నిర్వహించాలని చెప్పేసి ఆ పార్టీ అయితే భావిస్తుంది. Sheela.
Right right thank you Praveen.